విద్యార్థుల ఫీజు రీయంబర్స్మెంట్, స్కాలర్షిప్స్ వెంటనే విడుదల చేయాలి అని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు వెంకట్రాములు అన్నారు. తెలంగాణ రాష్ట్రంలోని లక్షలాది మంది విద్యార్థుల ఇబ్బందులను పరిష్కరించేందుకు వెంటనే ఫీజు రీయంబర్స్మెంట్ మరియు స్కాలర్షిప్స్ బకాయిలను విడుదల చేయాలని బీసీ హక్కుల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షులు తాటిపాముల వెంకట్రాములు రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో సుమారు ఎనిమిది వేల కోట్ల రూపాయలకు పైగా ఉన్న బకాయిలను గత ఆరేళ్లుగా ప్రభుత్వం చెల్లించకుండా నిర్లక్ష్యంగా వ్యవహరించడంతో ఎస్సీ, ఎస్టీ, బీసీ బడుగు బలహీన వర్గాలకు చెందిన విద్యార్థులు వారి తల్లిదండ్రులు పడుతున్న బాధలు వర్ణనాతీతమన్నారు. పెండింగ్ బకాయిలు చెల్లించనందున విద్యా సంస్థల యాజమాన్యాలు ఫీజులు కడితేనే సర్టిఫికెట్స్ ఇస్తామంటున్న దౌర్భాగ్య పరిస్థితి నెలకొన్నదన్నారు. ఫలితంగా విద్యార్థులు తమ తదనంతర చదువులను చదువుకోవటానికి అవకాశం లేని పరిస్థితులు ఏర్పడుతున్నాయన్నారు. ఎన్నికల ముందు విద్యార్థుల అన్ని రకాల సమస్యలు పరిష్కారమవుతాయని ఇచ్చిన హామీని పద్దెనిమిది నెలలు గడిచినా అమలు చేయకుండా విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడటం దుర్మార్గమన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులు సమస్యల పరిష్కారం కోసం బుధవారం విద్యా సంస్థల బంద్ జయప్రదంగా నిర్వహించడం జరిగిందని, విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని బకాయిలను విడుదల చేయడంతో పాటు విద్యా సంస్థలలో మౌలిక సదుపాయాలు కలిగించాలని, ప్రైవేట్ విద్యా సంస్థల ఫీజులను నియంత్రించాలని, విద్యార్థులకు ఉచిత బస్ పాసులు మొదలైన డిమాండ్స్ పరిష్కరించాలని, లేనిచో విద్యార్థుల ఆందోళనలు ఉధృతమైతే ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి ఉంటుందని వెంకట్రాములు హెచ్చరించారు.